నా పేరు ఉదయభాస్కర్ అండి. నేను డిహెచ్డిఓగా ఈరోజు చిత్తూరు జిల్లాలో బాధ్యతలు స్వీకరించాను. నేను సత్యసాయి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి ఇంతకుముందు కూడా ఇక్కడ దగ్గర దగ్గర పదహైదు నుంచి పదహారు సంవత్సరాలు ఇక్కడ వర్క్ చేశాను. ఇక్కడ బాస్కెట్బాల్ కోచ్గా వర్క్ చేశాను. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ సంబంధించి ఏమన్నా సమస్యలు ఉంటే దాన్ని పరిష్కరించి క్రీడాకారులకు ఉన్న అవకాశాలని ఎంత తొందరగా అయితే అంత తొందరగా వాళ్ళకి అందుబాటులో వచ్చేట్లు ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.
జిల్లాను క్రీడాభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళాలి.
జిల్లాను క్రీడల దీంట్లో మనము ముందు తీసుకువెళ్ళడానికి అన్ని క్రీడా సంఘాలు, మళ్ళీ ఎస్జిఎఫ్, మళ్ళీ ఇంకా మిగిలిన స్పోర్ట్స్లో అందరితోనూ సహాయ సహకారాలు తీసుకుంటూ నేను వాళ్ళకి సహాయ సహకారాలు అందజేస్తూ రాష్ట్రంలో మన చిత్తూరు జిల్లాను మొదటి స్థానానికి తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ధన్యవాదాలు.